జనసేన టీడీపీ పొత్తుల్లో భాగంగా కొత్తపేట సీటుకు తెలుగుదేశం పార్టీకి కేటాయించడంలో కొత్తపేట నియోజకవర్గం జన సైనికులు అసంతృప్తికి లోనయ్యారని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో కాపు కళ్యాణ మండపం నందు కొత్తపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జనసేన పార్టీ అత్యధికంగా బలంగా ఉన్న నియోజకవర్గం కొత్తపేట మాత్రమే అని, రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉన్న కొత్తపేటను పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తెలుగుదేశానికి కేటాయించడం పునరాలోచన చేయాలని ఆయన కోరారు. మీ నిర్ణయం మార్చుకుని మరలా కొత్తపేట సీటును జనసేనకు కేటాయిస్తారని జన సైనికులంతా ఎదురుచూస్తున్నారని, అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కొత్తపేట సీటుపై పునరాలోచన చేసి మళ్లీ జనసేనకు సీట్లు కేటాయించాలని కార్యకర్తలు నన్ను డిమాండ్ చేశారని శ్రీనివాస్ తెలిపారు. ఒకవేళ జనసేన తమ నిర్ణయాన్ని మార్చుకోకపోతే బండారు శ్రీనివాస్ని ఇండిపెండెంట్గా నిలబడాలని, అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని పలువురు కార్యకర్తలు తమ నిర్ణయాన్ని తెలిపే సమయంలో ఉద్వేగానికి లోనయ్యారు. ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు కలుగజేసుకుని, నేను జనసేన పార్టీ మనిషిని, పవన్ విధేయుడినని, పార్టీ పరంగానే మీటింగ్ పెట్టడం జరిగిందని అన్నారు. ఈ సమావేశంలో కొత్తపేట నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు గత నెల రోజుల క్రితం నన్ను పిలిపించి 1-to-1 సమావేశం పెట్టి కొత్తపేట నియోజకవర్గాన్ని జనసేన పార్టీ తీసుకునే ఆలోచనతో ఉంది, మీరు పోటీ చేయవలసి ఉంటుంది, దీనికి మీరు సంసిద్ధమైన అన్ని వనరులు సమకూర్చుకోవాలని కోరితే అడిగితే తప్పకుండా సార్ మీ ఆదేశాలు సలహా ఇస్తాం, కట్టుబడి మేము చేస్తామని చెప్పి నేను చెప్పడం అయితే జరిగింది. అలాగే 2019లో కూడా వారు నన్ను పిలిపించి పోటీ చేయమని ఆదేశిస్తే ఆ రోజు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని కూడా తెలిసి కూడా పోటీ చేయడం అయితే జరిగింది. అయితే నిన్నటి రోజున వచ్చే ఈ లిస్టులో కొత్తపేట నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీకి కేటాయించారని చెప్పి తెలియటంతో ఒకసారిగా అప్సెట్ అవడం, కొత్తపేట నియోజకవర్గ జన సైనికులందరూ కూడా తీవ్ర మనోవేదన చెందడం, ఆవేదన చెందడం అయితే జరిగింది. అయితే అధ్యక్షుల వారు గత నెల రోజులుగా చెప్పిన తర్వాత కూడా ఇది మళ్ళీ మార్పు రావడం, అధ్యక్షుల వారు నిన్న కేటాయించే ముందే, ఈ ప్రకటన ముందే 2 రోజుల ముందు కూడా రాజమండ్రి వస్తే రాజమండ్రిలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక ముఖ్య అంతరంగికుడు. ఏమండి పరిస్థితి ఏంటి, ఆ రోజు మీరు కూడా ఉన్నారు, నన్ను ముందుకెళ్ళమన్నారు, ఏం చేయాలంటే మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి, వేరే పత్రికల్లోనూ వేరే రాజకీయ నాయకులు వేరే చెప్పుకుంటారు, కానీ మన పార్టీ అయితే పూర్తి స్థాయిలో మీకు సీట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, మీ వర్క్ మీరు చేసుకోండి అని చెప్పి ముందుకెళ్ళండి అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. అయితే చెప్పిన 2 రోజులకే సీటు మారిపోవడం అయితే జరిగింది. దాని మీద ఏ విధమైన ఆలోచన చేయలేని పరిస్థితిలో ఉన్నా, ఎందుకంటే నా మీద నాకున్న నమ్మకం కంటే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మాట అంటే నాకు వేదం, నమ్మకం. నా జీవితం ఆయన, నా సర్వస్వం ఆయన, నా దేవుడు ఆయన, అన్నీ ఆయనే అనుకున్నా. ఆయన మాట పొల్లుపోదు, నన్ను చూస్తాడు అనుకున్నాం. కానీ ఈ విధంగా తెలుగుదేశం పార్టీ కేటాయించడం జరుగుతుందని ఊహించలా. దాంతో మైండ్ బ్లాక్ అయి ఉంది. మా అధ్యక్షుల వారిని మీ పత్రికా ముఖంగా కూడా కోరుతూ ఉన్నా, మీరు మరి ఒక పునరాలోచన చేయండి. ఎందుకంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే టాప్ 1 ఉండే నియోజకవర్గం జనసేన పార్టీ. నియోజకవర్గంలోనే అన్ని సామాజిక వర్గాలు సామాజిక వర్గంగా కూడా బలంగా ఉండి అన్ని సామాజిక వర్గాలు కలిగిన నియోజకవర్గం ఏదైనా ఉంది బలంగా అంటే ఒక కొత్తపేట నియోజకవర్గం అని చెప్పి ప్రతి నాయకుడు చెప్తూ ఉంటాడు. అన్ని వయసుల వారు, అన్ని సామాజిక వర్గాల వారు బలంగా ఉన్నాం. అయితే మీరు ఈ మధ్యకాలంలో ఐప్యాక్ సర్వేయర్ కూడా నన్ను కలిసి నియోజకవర్గంలో నెంబర్ 1 ప్లేస్లో మీ జనసేన పార్టీ ఉంది, ఒక అద్భుతంగా ఉంది, ఎలా బలం చేసుకోగలిగారని చెప్తే గత 5 సంవత్సరాలుగా పార్టీ లైవ్లో ఉండి సైనికుల సహకారంతో బలం చేసుకోగలమని చెప్పడం అయితే జరిగింది. అటువంటి బలమైన నియోజకవర్గాన్ని ఎందుకు మార్పు జరిగిందో తెలియదు. ఈ రోజైనా ఈ పత్రికాముఖంగా మా అధ్యక్షుల వారిని కోరుతున్నా, పునరాలోచన చేయండి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో జన సైనికుల మనోభావాలు దెబ్బతినకుండా జనసేన పార్టీ కేటాయించే విధంగా మీరు మళ్ళీ ఆలోచిస్తారు. తప్పకుండా కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీకి అవకాశం కల్పిస్తారని ఆశిస్తూ మీ యొక్క ఆదేశాల మేరకు మేము కూడా కొత్తపేట నియోజకవర్గంలో కొంత సమయం తీసుకుంటాం, మీ ఆదేశాలకు మేము కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై జనసేన.